ఈరోజు మన పిల్లలు లాయర్లు, డాక్టర్లు, ఇంజనీర్లు, మంత్రులు, ముఖ్యమంత్రులు, రాష్ట్రపతులు అవుతున్నారంటే అది ఆ రోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగంలో పొందుపరచడం వల్లనే ఇవన్నీ సాధ్యమవుతున్నాయని చెప్పి, అందుకనే ఆ మహానుభావులకి మనం ఘనంగా నివాళి అర్పించాలంటే ఖచ్చితంగా ఈరోజు జరిగే కార్యక్రమాలలో మీరందరూ పాల్గొనాలని చెప్పేసి మీ అందరికీ మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నాము.
భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారి 143వ జయంతి రేపు ఘనంగా పోస్టాఫీస్ సెంటర్లో జరుపుకుంటా ఉన్నాం. మనం పోస్టాఫీస్ సెంటర్లో ఘనంగా జరుపుకునేందుకు కొత్తగూడెం ప్రజలందరూ కూడా ఆహ్వానితులే. అందరూ వచ్చి ఈ యొక్క ప్రోగ్రాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుకుంటూ, అలాగే సాయంత్రం శోభాయాత్ర ర్యాలీ మన కొత్తగూడెం బస్ డిపో కాడ నుంచి, పాత బస్ డిపో కాడ నుంచి పోస్టాఫీస్ సెంటర్ అంబేద్కర్ విగ్రహం వరకు ఉంటుంది. దీనికి భారీ ఎత్తున ప్రోగ్రాం ఏర్పాటు చేస్తున్న తాండ్ర వెంకటేశ్వర అన్న గారు, అలాగే ఇక్కడున్న దళిత నాయకు పెద్దలందరూ కూడా ఈ యొక్క ప్రోగ్రాన్ని కండక్ట్ చేస్తూ ఉన్నారు. ఈ యొక్క ప్రోగ్రాన్ని కూడా మన దళిత ప్రజలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ నాయకులు అందరూ కూడా వచ్చి ఈ యొక్క ర్యాలీని
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ భారత రాజ్యాంగ నిర్మాత, ప్రజలకు ఇన్ని హక్కులు కల్పించిన మహానుభావుడు. ఆయన పుట్టినరోజు ఏప్రిల్ 14వ తారీఖు ఘనంగా మన కొత్తగూడెం పోస్టాఫీస్ సెంటర్లో నిర్వహిస్తున్నాము. అట్లాగే సాయంత్రం 7 గంటలకి పాత బస్ డిపో దగ్గర నుండి పోస్టాఫీస్ సెంటర్లో ఉన్న అంబేద్కర్ గారి విగ్రహం వరకు గత 8 సంవత్సరాల నుండి ఘనంగా ఆత్మగౌరవ ర్యాలీని నిర్వహిస్తున్నాము. కాబట్టి ప్రజలందరూ ఈ కార్యక్రమాలలో తప్పకుండా హాజరై కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని, ఆ మహానుభావులకి మనం నివాళి అర్పించాలంటే.